అంటే వాళ్ళకి JanaSena TDP ఓట్ షేర్ కాకుండా, రెండు పార్టీల మధ్య సమన్వయం జరగకుండా వీళ్ళిద్దరు కొట్టుకుంటా అంటే ఆ మధ్యలో మళ్ళీ అధికారంలోకి రావచ్చు అనే ఒక దొంగ బుద్ధి, దుర్బుద్ధి తప్పితే JanaSena Party పైన కానీ Pawan Kalyan గారి పైన కానీ అంత ప్రేమ లేదు. అంత ప్రేమ ఉంటే వాళ్ళు వచ్చి Janasena లో జారొచ్చు. ఏదైతే మా కాపు కులం మర్యాద బీకేస్తున్నాడు, మర్యాద బీకేస్తున్నాడు అనేవాడు వచ్చి JanaSena పార్టీలోకి చేరాలోడు. వాడంతా Pawan Kalyan గారి మీద ప్రేమతో లేదా కులం పైన ప్రేమతో ఉండేవాడు. వాడు స్వార్థంతో వాడు వాడి సీటు గెలుచుకోవడం కోసం ఈ డ్రామాలన్నీ చేస్తాడు. ఈ లక్కోర్ పనులు, ఆ లక్కోర్ ట్రాప్లో JanaSena Party నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పడ్డం అనేది తప్పు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, JanaSena పార్టీలోకి Pawan Kalyan గారు ఎవరు వచ్చినా కూడా 25 ఏళ్ళు JanaSena పార్టీలో ఉండేలా ఉంటే రండి. 25 ఏళ్ళ మన ప్రయాణం, 25 ఏళ్ళ మన సుదీర్ఘ ప్రయాణంలో మీరు తోడైపాటు అయ్యేట్లకంటే రండి. ఒక ఎలక్షన్లకు రెండు ఎలక్షన్లకు అయితే రావద్దండి అని చాలా క్లియర్గా చెప్పారు Pawan Kalyan. అంత క్లియర్గా నాయకుడు ఉన్నప్పుడు ఆయన అదే దాంతో పాటు JanaSena Party మేలు కంటే కూడా రాష్ట్రం మేలు, రాష్ట్ర ప్రజల మేలే ముఖ్యమని సుమారు దశాబ్ద కాలంగా చెప్తానే ఉన్నాడు ఆయన. ఆయన ఈ రోజు ఏది కొత్తగా మార్చింది లేదు. ఆయన ఈ రోజు కూడా ఆయనకు ఆ సైకో జగన్ రాక్షసుని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా, రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ కబంధ హస్తాల్లో నుంచి రాష్ట్రాన్ని విడిపించాలనేది తప్పితే ఇంకొక ఆలోచన లేదు. పార్టీ ప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర భవిష్యత్తు, రేపు పొద్దున్నే పుట్టబోయే మీ బిడ్డల భవిష్యత్తు కోసమే Pawan Kalyan గారు ఆలోచిస్తున్నారు. అందుకోసమే ఆయన ఒక అడుగు తగ్గుతున్నాడు కూడా. దీన్ని JanaSena Party, JanaSena సైనికులు కూడా, అలాగే మరి ముఖ్యంగా Andhra Pradesh రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. సింగిల్గా పోతేనే 32, 33 సీట్లు వస్తాయని TDP సర్వేలోనే వచ్చాయని అందరూ చెప్పుకున్న సమయంలో ఇంత తక్కువ సీట్లకు ఆయన ఒప్పుకున్నాడంటే కేవలం ఆయనకు రాష్ట్ర భవిష్యత్తు పైన, ప్రజల జీవితాలు మెరుగుపడాలనే దానిపైన ఎంత కమిట్మెంట్ ఉంది, ఎంత ఆశ ఉంది. వందల కోట్ల సంపాదన వదిలి, రాజభోగాలు వదిలి రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు కష్టపడుతున్నాడు. 14 ఏళ్ళు వనవాసం అంటారు మన హిందూ ధర్మం ప్రకారం. కానీ 15 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో కష్టపడుతున్నాడు. దయచేసి ప్రజలందరూ కూడా ఈసారి ఇప్పటి నుంచి Pawan Kalyan గారితో నిలబడండి, JanaSena పార్టీతో నిలబడండి. JanaSena Party నాయకులు, కార్యకర్తలు కూడా ఒకటే ఆలోచించాలా, 24 సీట్ల, 30 సీట్ల, 40 సీట్ల, అది ఎన్ని సీట్లు నిలబెట్టినా అన్ని JanaSena సీట్లలో అన్ని సీట్లు JanaSena గెలిచే విధంగా మనం చేయాలి తప్ప Pawan Kalyan గారికి మన సూచనలు, సలహాలు ఇచ్చే అవసరం లేదు. ఎందుకంటే మనందరికంటే కూడా ఎక్కువ మేధోశక్తి ఉంది, మనందరికంటే ఎక్కువ కష్టపడతాడు Pawan Kalyan గారు, మనందరికంటే ఎక్కువ డబ్బులు పోగొట్టుకుంటాడు Pawan Kalyan గారు, మనందరికంటే ఉజ్వల భవిష్యత్తు ఉన్న Pawan Kalyan గారు ఈ రోజు వచ్చి రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు. కాబట్టి మనకంటే ఎక్కువ లాస్ అయింది, మనం 1% లాస్ అయితే ఆయన 100% లాస్ అవుతాడు. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, Pawan Kalyan గారు స్వార్థపరుడు కాదు. తెలుగు ప్రజల ఆపదలో ఉండే ప్రతి ఒక్కరికి ఒక బంధువు, ఆపద్ బాంధవుడు Pawan Kalyan. అట్లాంటి వ్యక్తి వెనకాల మనం నడవడం మన అదృష్టం. ఈరోజు ఒక ఎమ్మెల్యే సీట్ కోసం 10 ఏళ్ళు కష్టపడ్డాం, నేను కూడా 10 ఏళ్ళు కష్టపడ్డాం.
కానీ ఎమ్మెల్యే సీట్ వస్తే నా నాయకుడు Pawan Kalyan, ఎమ్మెల్యే సీట్ రాకపోతే నా నాయకుడు Pawan Kalyan కాదు అనేది మన క్యారెక్టర్ కాదు. అట్లా మాట్లాడేవాడు జన సైనికుడు కాదు, JanaSena Party కార్యకర్త కాదు, JanaSena Party నాయకుడు కూడా కాదు. Pawan Kalyan ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మన వంతు ఏం చేసినా, మన వంతు ఏం కృషి చేసినామని ఆలోచించేవాడు JanaSena Party నాయకుడు, JanaSena Party కార్యకర్త. అదొక్కటే దృష్టిలో పెట్టుకోండి. కానీ JanaSena Party Pawan Kalyan గారికి సలహాలు సూచనలు ఇచ్చడం ఇవ్వడం మాని ఆయన ఏ డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ బలపరుస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రతి నియోజకవర్గంలో JanaSena Party ఎన్ని నిలబడినా అన్ని గెలిపించే విధంగా మనం కృషి చేయాలని JanaSena Party నాయకుల్ని, కార్యకర్తల్ని కోరుకుంటూ, ముఖ్యంగా ఆ లత్కోర్ వైసిపి నాయకుల ట్రాప్లో పడద్దండి అని మరొక్కసారి చేతులు జోడించి వేడుకుంటూ, ఇంకో చంద్రబాబు నాయుడు గారి చిన్న విన్నపం ఏంటంటే, Jagan Mohan Reddy ఒక్కసారి అధికారంలోకి వస్తేనే మిమ్మల్ని 40-50 రోజులు జైలు పాలు చేశారు. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇంకోసారి Jagan Mohan Reddy వస్తే మాత్రం మీరు బయట తిరగలేరు, ప్రజలకి చాలా లాస్ అవుతారు. Andhra Pradesh మళ్ళీ దేవుడే దిగి వచ్చినా కూడా Andhra Pradesh ని కాపాడలేడు. ఇదొకటి దృష్టిలో పెట్టుకొని Pawan Kalyan గారు అడగకపోయినా అడిగినా దయచేసి 40 సీట్ల వరకన్నా JanaSena Party కేటాయించేకి మీరు ఆలోచించండి. ఎందుకంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేది చాలా పెద్ద ఎత్తున జరిగితే మన గవర్నమెంట్ అనేది సుస్థిరంగా వస్తుంది. మీకు గత ఎన్నికల్లో 23 సీట్లు వచ్చింది. ఈ జగన్ ట్రాప్లో పడి మళ్ళీ ఏదన్నా తేడా కొట్టిందంటే మన గవర్నమెంట్ రాకపోతే ప్రజలు అనాథలైపోతారు, రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. రాజ్యాంగం అనేది రాజారెడ్డి రాజ్యాంగం, ఈ ప్రభుత్వంలో రాజారెడ్డి రాజ్యాంగం వాళ్ళు అమలు చేసిన తీరు మనం చూసాం. ఇంకోసారి వాళ్ళు అధికారంలోకి వస్తే కన్నా రాజారెడ్డి రాజ్యాంగం 2.0 ఎక్స్ట్రీమ్ లెవెల్స్ తీసుకెళ్తారు. దయచేసి ఒకటి ఆలోచించండి. దయచేసి JanaSena పార్టీకి గౌరవప్రదమైన సీట్లు ఇలాగా మీరన్నా చొరవ చూపాలని చంద్రబాబు గారిని కోరుతున్నాను. ఎందుకంటే ప్రజల అభిష్టమే అన్నిటికంటే ముఖ్యం. Pawan Kalyan గారు JanaSena Party ఎప్పుడు రాష్ట్ర భవిష్యత్తు కోసమే పనిచేసింది. కానీ ఈ ఎన్నికల్లో ఓట్ షేరు ఇవన్నీ జరగాలంటే దయచేసి చంద్రబాబు గారికి అదొక రిక్వెస్ట్గా అన్నా సూచనగా అన్నా తీసుకుని దయచేసి దాన్ని ఒకటి ఆలోచించాల్సిందిగా కోరుతాం. జన సైనికులకి, JanaSena Party నాయకులకి మాత్రం ఒకటే చెప్తున్నాం, ఎన్ని సీట్లు అనేది Pawan Kalyan గారి ఇష్టం. Pawan Kalyan గారు తీసుకున్న డిసిషన్కి మనం ఎవరు అడ్డు చెప్పకూడదు, చెప్పపోము. ఖచ్చితంగా ఆయన ఎన్ని సీట్లు నిలబెడితే అన్ని సీట్లు గెలిపించడం తప్ప వేరే మాట లేదు, వేరే ఏది లేదు. JanaSena Party నాయకులు కూడా కార్యకర్తలు కొంచెం ఆవేశంలో ఉన్నా కూడా వాళ్ళందరినీ పిలిచి మాట్లాడండి, అర్థం చేయట్టుగా చెప్పండి. ప్రాక్టికల్ రాజకీయం. ఆయన ఏదన్నా ఒక సిద్ధాంతం, ఒక వ్యూహం తీసుకున్నాడంటే దానికి ఖచ్చితంగా 1,00,000 కారణాలు ఉంటాయి. 1,00,000 మంది ఆలోచించగలిగే మేధాశక్తి నా నాయకుడు Pawan Kalyan గారికి ఉంది. మీకంటే ఎక్కువ మేము కష్టపడిన వాళ్ళమే, పార్టీ పెట్టినప్పటి నుంచి కష్టపడతానే ఉన్నాం. మాకు బాధ ఉంటుంది, మేము ఎమ్మెల్యేలు కావాలనుకునే వాళ్ళమే.
కానీ పరిస్థితి రానప్పుడు ఈరోజు మదనపల్లి డిసైడ్ కాలేదు కదా అని మాట్లాడట్లే. రేపు పొద్దున్న డిసైడ్ అయినాక కూడా ఇదే మాట్లాడతాం. ఎవరికి ఏంది ఇచ్చినా ఏంది ఇవ్వకపోయినా మా ప్రాణం ఉన్నంత వరకు, కట్టే కాలే వరకు Pawan Kalyan గారితోనే, Janasena పార్టీతోనే. మెయిన్ మనం స్టార్ట్ అయింది Pawan Kalyan గారు ముఖ్యమంత్రిని చేసుకోవాలని Janasena పార్టీలోకి వచ్చింది. సో ప్రతి ఒక్కరి కాన్సన్ట్రేషన్ Pawan Kalyan గారు ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నంత వరకు మనం అన్నీ మూసుకొని Pawan Kalyan గారు మాట వినడం, Pawan Kalyan గారి వ్యూహాన్ని మనం ఫాలో అవుదామని తెలియజేస్తూ, ఏదైనా తప్పుగా మాట్లాడి క్షమించండి. జై JanaSena, జై హింద్.